మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు గురువారం పుష్యమి నక్షత్రం కలిసి ఉన్నాయి. ఇలా గురువారం పుష్యమి నక్షత్రం కలిసి వస్తే దానికి guru pushya yogam అని పేరు. ఇది ఎంతో శక్తివంతమైన రోజు. ఇలాంటి రోజు కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. భారతీయ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తిథి, నక్షత్రము, శుభదినం లాంటివి శుభాలుగా భావిస్తూ ఉంటారు. శుభదినాన మంచి శుభకార్యాలు లేదా నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తే అంతా మంచే జరుగుతుందని విశ్వసిస్తూ ఉంటారు. ఎందుకంటే పవిత్రమైన సమయంలో నిర్వహించే ఎలాంటి పనులైనా అనుకూల ఫలితాలు ఇస్తాయని అందరూ నమ్ముతారు. guru pushya yogam కూడా అలాంటి పవిత్రమైన రోజే. గురువారం నాడు పుష్యమి నక్షత్రం కలిసి వస్తే దానిని gurupushya yogam అని అంటారు. ఎప్పుడైనా పుష్యమి నక్షత్రం గురువారం వస్తే ఆ రోజు శుభయోగం లేదా gurupushya yogam ఉందని అంటూ ఉంటారు. దీన్నే gurupushya అమృతయోగం అని కూడా అంటారు. గురుగ్రహం విజ్ఞానికి సంకేతం. అందుకే గురుణ్ణి పవిత్రంగా భావిస్తారు. పుష్య నక్షత్రం శుభ్రతకు, మృదుత్వానికి చిహ్నం. అందుకే దీన్ని గొప్ప నక్షత్రం అని కూడా అంటారు. ఈ బృహస్పతి పుష్యమి నక్షత్రం కలిసి ఉన్నప్పుడు శుభకాలం ప్రారంభమవుతుంది. ఈ కాలంలో చేపట్టిన ఏ కార్యాచరణ అయినా సరే శుభప్రదంగా ఉంటుంది. అయితే ఈ gurupushya yogam ఉన్న రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఈరోజు ఎవ్వరూ ఈ కూరను తినకూడదు. కాదని ఈరోజు ఈ కూరను వండినా తిన్నా ఇంటికి మంచిది కాదు, గండాలు వస్తాయి, 7 జన్మల దరిద్రం పడుతుంది, సకల దేవతలు శపిస్తారు, కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి gurupushya yogam ఉన్న రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. బంగారం కొనడానికి gurupushya yogam ఉన్న రోజు చాలా అద్భుతమైన రోజు. బంగారం కొనాలని ఎదురు చూసేవారు ఈరోజు బంగారం కొనుక్కుంటే చాలా మంచిది. ఈరోజు బంగారం కొంటే మళ్ళీ మళ్ళీ బంగారం కొనుక్కునే అవకాశం వస్తుంది. అయితే సాధారణంగా అందరూ బంగారంలో కలిపురుషుడు ఉంటాడని, అందుకే బంగారం ఇంట్లో తక్కువ ఉండాలని, బంగారం ఎక్కువగా ఉండకూడదని అంటూ ఉంటారు. బంగారంలో కలిపురుషుడు ఉంటాడన్నమాట నిజమే, కానీ అవినీతి ద్వారా వచ్చే బంగారంలోనే కలిపురుషుడు ఉంటాడు.
బంగారం అంతటిలో కలి ఉండడు. దీనికి సంబంధించి పురాణాలలో ఒక కథ ఉంది. జరాసంధుడు కాలభైరవ పూజ చేస్తూ రాజులందరినీ ఓడించి వారి దగ్గర ఉన్న బంగారాన్నంతా కూడా తీసుకొని ఆ బంగారానికి వారి రక్తంతోనే అభిషేకం చేశాడు. ఇలా అనేక మంది రాజులను చంపి వారి దగ్గరి బంగారాన్నంతా కూడా సేకరించిన జరాసంధుడు ఆ బంగారంతో ఒక కిరీటం తయారు చేయించి ఉంచుకుంటాడు. తర్వాత జరాసంధుణ్ణి భీముడు చంపేస్తాడు. అప్పుడు భీముడు ఈ కిరీటాన్ని చూసి ముచ్చటపడి తీసుకుంటాడు. ఆ కిరీటాన్ని తన కోశాగారంలో ఉంచుతాడు. తర్వాత పరీక్షిత్ మహారాజు రాజ్యాన్ని పాలిస్తాడు. చాలా ధర్మబద్ధంగా ఉండేవాడు. ప్రజలకు ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంటూ ఉండేవాడు. ధర్మబద్ధంగా పరిపాలిస్తున్న పరీక్షిత్ మహారాజు దేశంలో ఒకరోజు ఒక గోమాత ఏడుపు వినిపిస్తుంది. గోమాత పక్కనే ఒంటికాలితో ఉన్న ఎద్దు ఎందుకు ఏడుస్తూ ఉన్నావు అని ఊరడిస్తూ ఉంది. ఆ గోమాతే భూమి, ఎద్దు ధర్మదేవత. పరీక్షిత్ మహారాజు వారిద్దరి దగ్గరికి వెళ్ళాడు. ఎందుకు ఏడుస్తూ ఉన్నావు అని గోమాతను అడిగాడు. అప్పుడు గోమాత ఎద్దుకు మూడు కాళ్ళు విరిగిపోయి ఒక కాలే మిగిలి ఉన్న విషయము చెప్పింది. ఎద్దు కాలి ద్వారా కలి ఈ యుగంలోనికి ప్రవేశించాడని, అతను తన కాళ్లను నిర్దాక్ష్యంగా విరిచాడని చెప్పింది. ఆ మాటలు విన్న పరీక్షిత్ మహారాజ్ ఎద్దుతో, నిన్ను ఎవరు హింసించారు? ఎవరికి అపకారం చెయ్యని నీ కాళ్ళు ఎవరు విరగ్గొట్టారు అని అంటాడు. ఎద్దు కాళ్ళు విరగ్గొట్టిన వారు ఎవరైనా సరే అతని భుజాలు విరగ్గొడతాను అంటాడు. కాల క్రోధావేశుడై రాజులా కనిపించే కఠినాత్ముడు కర్ర పట్టుకుని మేము ఏడుస్తూ ఉన్నా కనికరం లేకుండా కొట్టాడు. నా కాళ్ళు అతడే విరగ్గొట్టాడు అని జవాబిచ్చింది ఎద్దు. అతను కలిపురుషుడని పరీక్షిత్ మహారాజుకు తెలిసింది. దాంతో పరీక్షిత్ కలికి శిక్ష విధించాడు. అప్పుడు కలి, నన్ను ఎందుకిలా చిత్రహింసలకు గురి చేస్తూ ఉన్నావు? ఇది కలియుగం కాబట్టి నేను ఖచ్చితంగా భూమిపైకి రావాల్సిందే. ఇది వదిలి నేనెక్కడుండాలి? నేను ఎక్కడ ఉంటే నువ్వు అక్కడికి వచ్చి చంపుతానంటే ఎలా? నేను ఎక్కడుండాలో చెప్తే అక్కడ మాత్రమే ఉంటానన్నాడు. అప్పుడు కలిపురుషుడు నివాసం ఉండడానికి జూదశాల, మద్యపానము, వ్యభిచారము, జీవహింస జరిగే చోటు అనే 4 స్థలాలను ఇస్తానన్నాడు పరీక్షిత్ మహారాజు. తన పాలనలో ప్రజలు ఈ 4 చోట్లకు వెళ్లరనే నమ్మకంతో పరీక్షిత్ మహారాజు మాట ఇస్తాడు. పరీక్షిత్ మహారాజు 4 స్థానాలను మాత్రమే ఇచ్చినప్పటికీ జూదశాల నుంచి అసత్యం, మద్యపానం నుంచి మదం అహంకారం, వ్యభిచారం నుంచి కామము, హింస నుంచి కోపము క్రోధము, ఇలా మరో 4 స్థానాలను కూడా ఆక్రమించాడు కలి. ఇవి కాకుండా మరో స్థానం ఇవ్వమని వేడుకున్నాడు కలి. సరేనని పరీక్షిత్ మహారాజు అవినీతి ద్వారా సంపాదించిన బంగారం ఉన్న చోటు కూడా నీదేనన్నాడు. అయితే బంగారం నుంచి మాత్సర్యం పుడుతుంది కాబట్టి ఆ స్థానాన్ని కూడా తనది చేసుకున్నాడు కలిపురుషుడు. ఇలా కలికి వరాలు ఇచ్చిన తర్వాత ఒకసారి పరీక్షిత్ మహారాజు కన్ను తన కోశాగారంలో ఉన్న కిరీటం మీద పడుతుంది. ఈ కిరీటం అన్యాయ మార్గాల ద్వారా వచ్చిందని ముందు చెప్పుకున్నాం కదా. ఆ కిరీటాన్ని పరీక్షిత్ మహారాజు ధరిస్తాడు. ధరించగానే ఆ కిరీటం ద్వారా కలి ఆయనలోనికి ప్రవేశిస్తాడు. వెంటనే ఆయనకు క్రోధం పెరిగిపోతుంది. వేటకు వెళ్ళి దొరికిన జంతువులన్నిటినీ కూడా చంపేస్తూ ఉంటాడు. శమీకుడి దగ్గరికి వెళ్ళి ఆయన మీద చచ్చిన పామును వేస్తాడు. కలిపురుషుడు పరీక్షిత్ మహారాజులోనికి కిరీటం ద్వారా ప్రవేశించటం వలన ఇదంతా జరిగింది. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే కేవలం అవినీతి అన్యాయ మార్గాల ద్వారా సంపాదించిన బంగారంలోనే కలిపురుషుడు ఉంటాడు. మన కష్టార్జితంతో కొనుక్కున్న బంగారంలో కలి ఉండడు. అలాంటి బంగారం మనకు మేలు చేస్తుంది, లక్ష్మీ అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. సాధారణంగా మనమందరము కూడా కష్టార్జితంతోనే బంగారం కొనుక్కుంటూ ఉంటాం కనుక అందులో కలిపురుషుడు ఉండడు. అలా కాకుండా బంగారం దొరికినప్పుడు తాకట్టు పెట్టిన బంగారాన్ని తీసుకున్నా, అలాగే పెద్దల నుండి వస్తున్న బంగారాన్ని అన్యాయంగా లాక్కున్నా ఆ బంగారం ద్వారా కలిపురుషుడు పట్టి పీడిస్తాడు. కాబట్టి మనం కొనుక్కునే బంగారంలో కలిపురుషుడు ఉండడు. గురు భగవానుడు పుష్యమి నక్షత్రంలో కర్కాటక రాశిలో ఉచ్చస్థానం తీసుకుంటూ ఉంటాడు. గురువారం పుష్యమి నక్షత్రం కలిసి వస్తే ఆ రోజు దేవగురువైన బృహస్పతితో సహా దేవతలందరూ భూమి మీదకి వస్తారు. ఆ దేవతల సమక్షంలో మనం బంగారం కొనుక్కుంటే ఆ బంగారం మనకు స్ట్రాంగ్ అవుతుంది. మళ్ళీ బంగారం కొనుక్కునే అవకాశం వస్తుంది. గురు పుష్యయోగంలో బంగారం కొంటే ఖచ్చితంగా వృద్ధి జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు రూపు కొనుక్కుంటే బాగా వృద్ధి కనిపిస్తుంది. డబ్బులు లేనివారు ఈరోజు ఒక ముక్కు పుడక కొనుక్కున్న మళ్ళీ వచ్చే గురు పుష్యయోగానికి పెద్ద హారం కొనుక్కునే శక్తి వస్తుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంత శక్తి ఈ గురు పుష్యయోగానికి ఉంది కాబట్టి అందరూ కూడా ఈరోజు కొంచెం బంగారమైనా సరే కొనండి. అలాగే ఈరోజు వెండి వస్తువులను కొనుక్కున్న ఎంతో మేలు జరుగుతుంది. అసలు బంగారం వెండి ఏమీ కొనలేని వారు ఈ గురు పుష్యయోగంలో ఒక చీపురును కొని ఇంటికి తెచ్చుకున్న లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ధనం బాగా వృద్ధి చెందుతుంది. ఇక గురువారము పుష్యమి నక్షత్రం కలిసి వచ్చిన రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా దోసకాయ కూరను వండకూడదు. ఎవరు ఈరోజు దోసకాయ కూరను తినకూడదు. ఇంట్లో అనే కాదు, బయట కూడా ఈ కూరను తినకూడదు.
దోసకాయ, కీరా దోసకాయ లాంటివి ఏమీ కూడా ఈరోజు ఏ రూపంలోనూ తినకూడదు. అలాగే ఈ guru pushya yogam ఒక పర్వదినము. పర్వదినాలలో మాంసాహారం తినకూడదని మన మహర్షులు చెప్పారు కనుక ఈరోజు మాంసము, గుడ్లు, చేపలు ఇలాంటివేమీ కూడా తినకూడదు. తెలియక ఈరోజు దోసకాయను కానీ మాంసాహారం కానీ తింటే గండాలు వస్తాయి, ఇంటికి మంచిది కాదు, 7 జన్మల దరిద్రం పడుతుంది, చెప్పుకోలేని కష్టాలు వస్తాయి. కనుక అందరూ కూడా guru pushya yogam రోజు ఈ ఆహార నియమాలను పాటించి ఈ పదార్థాలు తినకుండా జాగ్రత్తగా ఉండండి. హిందూ జ్యోతిష్యం ప్రకారం పుష్యమి నక్షత్రానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. ఎందుకంటే పాల సముద్రం మదించినప్పుడు ఈ నక్షత్రంలోనే లక్ష్మీదేవి ఉద్భవించింది. దేవతలంతా guru pushya yogam రోజున స్వర్గంలో లక్ష్మీదేవిని పూజిస్తారు. అలాగే గురువారం శ్రీహరికి చాలా ప్రీతికరమైంది కావటంతో పుష్యమి నక్షత్రం గురువారం వస్తే ఆ రోజును అత్యంత శుభప్రదంగా హిందువులు భావిస్తారు. ఈ రోజున ఏ పని ప్రారంభించినా లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభిస్తుంది. ఎలాంటి ఆటంకాలు లేకుండా చేపట్టిన పనులు పూర్తవుతాయి. ఏదైనా మంచి పని ఈరోజు ప్రారంభించటం వలన అంతా మంచే జరుగుతుంది. కానీ ఈ శుభయోగంలో వివాహాది కార్యాలు మాత్రం చేయకూడదు. ఎందుకంటే ఈ కాలం కళ్యాణానికి విరుద్ధం. ఈ గురు పుష్యయోగంలో వివాహాలు ఎందుకు చేయకూడదంటే పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడికి శారద అనే కుమార్తె ఉండేది. ఒకసారి ఆమె వివాహానికి బ్రహ్మ అని ఏర్పాట్లు చేశాడు. తీరా వివాహం జరగాల్సిన రోజు ఆయన మతి భ్రమిస్తుంది. కుమార్తె సౌందర్యానికి చలించిపోయి సొంత పుత్రికనే వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. ఈ విధంగా తన మతి భ్రమింపచేసిన మోహినికి కారణమైన పుష్య నక్షత్రంపై ఆగ్రహిస్తాడు. పుష్యమిలో ఎవరైతే వివాహం చేసుకుంటారో వారి వైవాహిక జీవితంలో సమస్యలు వస్తాయని బ్రహ్మ శపిస్తాడు. అందుకే పుష్యమి నక్షత్రం ఉన్న రోజు వివాహాలు చేయరు. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.